హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీ REVATHI VLOGS. మీరందరూ కూడా బాగుండాలని నేను దేవుణ్ణి అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక్కడ నేను చూపించేది <laughs> వాటరు ఇసుక అని అనుకుంటున్నారా? ప్రజెంట్ అయితే మేము ఇక్కడ గండి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నామండి. ఇప్పుడు ఇక్కడ పాపాగ్ని నది అన్నమాట. ఎప్పటికీ ఇక్కడ వాటర్ అయితే ఇట్లా ప్రవహిస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు వర్షాలకి ఇంకా ఎక్కువ వాటర్ అయితే వచ్చాయండి. మేము అమ్మ వాళ్ళ ఊరు విలేజ్ కదా, మేము ఎప్పుడు ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఇక్కడ గండి దాటుకొని వెళ్ళాలి. ఊరు వెళ్ళినప్పుడల్లా, వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ స్వామివారిని అయితే తప్పకుండా దర్శించుకుంటామండి. మేము ఇటు సైడ్ కడపకు రావాలన్నా అటు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకున్నప్పుడల్లా ఈ గండి దాటుకొని వెళ్తాము. చూడండి, వాటర్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. ఈ వర్షాలకైతే ఇంకా ఎక్కువ వచ్చేసింది. ఇసుక అంతా చాలా బాగుంది. క్లైమేట్ కూడా చాలా బాగుందండి. చూసేయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక గండి ఇలా ఇటు సైడ్ ఒక కొండ, ఇటు సైడ్ ఒక కొండ ఉంటుంది మధ్యలోనే. సో అటు సైడ్ గుడి ఉంటుందన్నమాట స్వామివారిది. సో చూడండి, అక్కడ నేను చూపించేది గుడి అన్నమాట. సో ఇటుపక్క ఒక కొండ, అటుపక్క ఒక కొండ ఉంటుంది. మధ్యలోనే ఈ పాపాగ్ని నది అనేది ఉంటుంది. ఇక్కడ నీరు ఎప్పటికీ ఇలానే ప్రవహిస్తూనే ఉంటాయి. కనీసం కొన్నైనా ఉంటాయండి, పూర్తిగా అయిపోకుండా అయితే ఏమి ఉండవు నీరు, కొన్నైనా పోతూనే ఉంటాయి. ఇంకా ఈ వర్షాలకైతే ఇంకా చాలా అంటే చాలా బాగా వస్తాయి. సో ఇక్కడ ఈ గండి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఇక్కడ విశిష్టత ఏమిటంటే, వాయుదేవుడు ఏం చేశాడంటే ఒక పెద్ద కొండను చీల్చి, అక్కడ కనిపిస్తోంది కదా మీకు ఇందాక చూపించాను కొండ, అటు సైడ్ ఒక కొండ, ఇటు సైడ్ ఒక కొండ చీల్చి ఆ రెండు కొండలకి ఇదో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఒక కొండ ఉందన్నమాట. ఈ మధ్యలో పాపాగ్ని నది ఉంటుంది. సో అటు సైడ్ ఒక కొండ, ఆ రెండు కొండలకి బంగారు తోరణం అయితే కట్టాడండి. దేనికి కట్టాడు అంటే శ్రీరామచంద్రుని ఆహ్వానం పలకడం కోసం ఈ విధంగా ఇక్కడ రెండు కొండల మధ్య ఒక బంగారు తోరణం అయితే కట్టారు. ఇప్పుడు మీరు కూడా చూడొచ్చండి, ఈ రెండు కొండలు చూడొచ్చు మీరు కూడా. అటు సైడ్ ఒక కొండ, ఇటు సైడ్ ఒక కొండ. సో మీరు కూడా చూడొచ్చు. ఈ బంగారు తోరణం అయితే ఈ రెండు కొండల మధ్య బంగారు తోరణం అయితే ఇప్పటికి కూడా అలాగనే ఉంది. అది ఎలాంటి సాధారణ మనుషులకైతే కనపడదండి, మనలాంటి సాధారణ మనుషులకైతే కనపడదు. కానీ ఒకప్పుడైతే బ్రిటిష్ పరిపాలన కాలంలో మన కడప జిల్లాకి కలెక్టర్గా ఉన్న థామస్ మన్రో అనే బ్రిటిష్ అధికారికి అయితే ఇటు సైడ్ వెళ్తున్నాడు అన్నమాట. ఇప్పుడు ఇటు సైడ్ వెళ్తున్నాడు. చూడండి, అటు సైడ్ కొండకి ఇటు సైడ్ కొండకి ఉంటుందన్నమాట. ఆ అధికారికి అయితే అటు సైడ్ ఈ దారిలో వెళ్తుండగా ఆ దారిలో వెళ్తున్నాడు అనమాట. ఆయనకు బంగారు తోరణం అయితే కనిపించిందంట. తర్వాత కొన్ని రోజులకి ఆయన మోక్షం అయితే పొందాడు. సో మన లాంటి సాధారణ మనుషులకైతే అది కనపడదండి, ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి.
వాళ్ళకి మాత్రమే, ఎంతో పుణ్యం చేసుకొని ఉండే వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. చాలా పుణ్యం చేసుకొని ఉండాలి, వాళ్ళకి మాత్రమే కనబడుతుందండి. అయితే చాలామంది కూడా కనబడింది అంటారు కానీ, కాబట్టి ఇక్కడ కూడా ఇప్పటికి కూడా బంగారు తోరణం ఉంది అనే నమ్ముతారు. అలాగే శ్రీ గండి ఆంజనేయ స్వామి దేవాలయము అటు సైడు అది కనిపిస్తుంది కదా మీకు దేవాలయం అండి. అక్కడ ఆ సైడ్ దేవాలయము. సో ఇక్కడ పెద్ద కొండ చీల్చారంటే సో ఆ కొండే అన్నమాట. చూడండి, మనకు చీల్చినట్టు కూడా కనిపిస్తుంది స్వామివారు. సో ఈ కొండ ఇటుపక్క మధ్యలో పాపాగ్ని నది. సో ఇటుపక్క కొండ ఉంటుంది అనమాట, పాపాగ్ని నది ఉంటుంది. చాలా చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి శ్రావణమాసాలలో స్వామివారికి ఇక్కడ బాగా జరుగుతుంది అనమాట. శ్రావణమాసాలలో ఆగస్టులో మనకు వస్తుంది కదా శ్రావణమాసము, అప్పుడు భక్తులు అయితే ఇక్కడ చాలా మంది వస్తారండి. ప్రతి శనివారం ఇక్కడికి వస్తూనే ఉంటారు. ఇంకా శ్రావణమాసాలలో అయితే ఎక్కువ మంది వస్తారన్నమాట ఇక్కడికి. వచ్చిన తర్వాత ఇక్కడ ఈ పాపాగ్ని నదిలో స్నానం చేసుకొని మునిగేసిన తర్వాత స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారన్నమాట. మనకు శ్రావణమాసాలు ఒక 4 వీక్స్ 5 వీక్స్ వస్తాయండి. సో అప్పుడు వచ్చినప్పుడల్లా ప్రతి శనివారం అయితే ఇక్కడ భక్తులు అయితే చాలామంది వస్తారు. భక్తుల నమ్మకం ఏంటంటే ఇక్కడ ప్రవహించే నీరు స్వామివారికి అభిషేకం చేయడానికండి వాడతారన్నమాట. పాపాగ్ని నది ఇక్కడ ప్రవహిస్తుంది. ఇక్కడ ఇది ఈ వాటర్ ఎప్పటికీ ఇలానే ప్రవహిస్తూనే ఉంటుంది అండి. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ నదిలో స్నానం చేస్తారన్నమాట. తప్పకుండా ఇక్కడ స్నానం చేసేసి ఇక్కడ మునిగేసి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ దేనికి మునుగుతారు, ఇక్కడ మునిగిన తర్వాత ఎందుకు స్నానాలు స్వామివారిని దర్శనం చేసుకుంటారు అంటే అన్ని వాళ్ళ పాపాలన్నీ తొలగిపోతాయని వాళ్ళ నమ్మకం అన్నమాట. అందుకు ఇక్కడ మునిగేసిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుంటారు. సో ఇప్పటికైతే గన మీకైతే ఇక్కడ ఈ గండి ఆంజనేయ స్వామి టెంపుల్లో సో అటుపక్క కొండకి అక్కడ కనిపిస్తుంది కదా ఆ కొండకి అది గుడి అన్నమాట, స్వామివారి గుడి ఇప్పుడు కొత్తగా కడుతున్నారు. సో అటుపక్క గుడికి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తూ అటుపక్క కొండకి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా ఇటుపక్క కొండకి బంగారు తోరణం అయితే ఉందని నమ్ముతారన్నమాట. అది మనలాంటి సాధారణ మనుషులకు కనిపించదండి, అందుకు చెప్తున్నాను, ఓకేనా. మీరు ఎప్పుడైనా వీలున్నంత వరకు వచ్చి ఇక్కడికి వచ్చి ఇప్పుడైతే నీరు ఇలా వెళ్తుంది, చాలా బాగుంది. మీరు ఇప్పుడు రావాలి అనుకుంటే వచ్చి ఇక్కడ ఈ పాపాగ్ని నదిలో స్నానం చేసుకొని మునిగేసి స్వామివారిని దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, మన పాపాలన్నీ తొలగిపోతాయి, చాలా మంచి జరుగుతుంది. మేము ఎప్పుడు ఊరు వెళ్ళినప్పుడల్లా ఇక్కడ స్వామివారిని ఇలా నీళ్ళు మునిగేసి స్వామివారిని దర్శించుకొని ఇంటికి వెళ్తాము. మళ్ళీ ఇటు సైడ్ కడపకు కూడా వస్తామండి. సో అందుకే నేను కూడా ఇంకా నీరు బాగా పోతుంది కదా, ఇప్పుడు ఈ మధ్యన వర్షాలు పడేసరికి నీరు బాగా వచ్చేస్తుంది. అందుకే నేను కూడా మునిగేసి స్వామివారిని దర్శనం అయితే చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించేసింది. చాలా వరకు అయితే నీరు అయితే అంతవరకే వస్తున్నాయండి. ఇంకా అటు సైడ్ పోతే ఇంకా ఎక్కువ వస్తాయి. మాకు భయం వేసేసి మేము పోలేదు. సో నేను ఇక్కడే మునిగేసాను అన్నమాట. చాలా కూల్గా చాలా బాగున్నాయండి వాటర్. చాలా హ్యాపీ అనిపించేసింది. ఇసుక అంతా ఇసుకే ఉంది, నీట్గా ఉంది. సో రెండు కొండల మధ్య పాపాగ్ని నది అంటే ఇదే అన్నమాట. ఇక్కడే నీరు ఇలా ఎప్పటికీ ప్రవహిస్తూనే ఉంటుంది. కనీసం కొన్ని